బెంగళూరు ఎయిర్పోర్ట్కి వీర జవాన్ మురళీ నాయక్ భౌతిక కాయం రావడంతో నందమూరి బాలకృష్ణ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే AP deputy CM Pawan Kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో దిగ్భ్రాంతికి గురైపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. వీర జవాన్ మురళీ నాయక్ పేరు వింటేనే ఒళ్ళు గగుర్లు పొడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దేశం కోసం తన ప్రాణాలు అర్పించిన వీర జవాన్ ఈయనకి ఎన్ని జోహార్లు చేసినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడి అందరినీ కూడా ఎంతగానో దిగ్భ్రాంతికి గురిచేసింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క ఉగ్రదాడి మాత్రం ఎప్పటికీ అసలు మరవలేం. మన హిందువుల లేదా ముస్లిమ్సా అని అడిగి మరి ఇలా మాత్రం అన్యాయంగా చంపడం చాలా అతి దారుణమని, అతి క్రూరమని ప్రతి ఒక్కరు కూడా ఉగ్రవాదులపై ఆగ్రహంతో ఊగిపోతున్న నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ని వ్యక్తపరిచారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇందులో భాగంగానే ఉగ్రవాదులతో దాడి చేస్తున్న నేపథ్యంలో అనుకోకుండా వీరమరణం పొందారు మురళీ నాయక్ గారు. దీంతో ఈయన యొక్క భౌతిక కాయాన్ని ఎయిర్పోర్ట్కి తీసుకురాగానే ఈ విషయం తెలుసుకున్నటువంటి నాయకులందరూ కూడా ఎంతగానో ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే నందమూరి బాలకృష్ణ గారు, మిగిలిన వారందరూ కూడా ఎంతగానో దిగ్భ్రాంతికి గురైపోయారు. మొత్తానికైతే వీర జవాన్కి ప్రతి ఒక్కరు జోహార్లు తెలిపారు.